vangaveeti radha వైసీపీలోకి మళ్లీ రీఎంట్రీ ఇస్తున్నారా? రాధాతో వైసీపీ మాజీ మంత్రుల మంతనాలు ఫలించాయా? వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయాలని వారు కోరారా? మొన్న కుప్పం సభలో వంగవీటి రంగా పేరును సీఎం జగన్ ప్రస్తావించారు. దీంతో వైసీపీలోకి వంగవీటి రాధ రీఎంట్రీ దాదాపు కన్ఫర్మ్ అనే గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. మరి రాధ అడుగులు ఎటువైపు ఉంటాయని కృష్ణా జిల్లాలో జోరుగా చర్చ జరుగుతోంది.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఏపీలో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు హీట్ పెంచుతున్నాయి. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారిపోతున్నాయి. టీడీపీ జనసేన ప్రకటించిన ఉమ్మడి తొలి జాబితాలో వంగవీటి రాధాకు చోటు దక్కలేదు. దీంతో ఆయన అనుచరులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు టీడీపీ జనసేన కూటమి కలిసి ఎన్నికల బరిలోకి దిగడంతో కాపుల ఓట్లు టార్గెట్గా ప్రయత్నాలు ప్రారంభించిన వైసీపీ వంగవీటి రాధాను మళ్లీ పార్టీలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. దీంతో వైసీపీలోకి వంగవీటి రాధా రీఎంట్రీ ఇస్తారనే చర్చ బెజవాడ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. వంగవీటి రాధాను తిరిగి వైసీపీలో చేర్చుకునేందుకు కృష్ణా జిల్లా నేతలు మంతనాలు జరుపుతున్నారు. ఈ క్రమంలో వంగవీటితో వైసీపీ మాజీ మంత్రులు భేటీ అయ్యారు. రాధాతో మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని సమావేశమయ్యారు. వైసీపీలో చేరాలని వారు వంగవీటి రాధాని కోరినట్లు తెలుస్తోంది. వైసీపీ అభ్యర్థిగా మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని రాధాకు వారు సూచనలు చేసినట్లు సమాచారం. అయితే వైసీపీలో చేరికపై రాధా నుంచి క్లారిటీ రాలేదని తెలుస్తోంది. టీడీపీ నుంచి విజయవాడ సెంట్రల్, ఈస్ట్ టికెట్లను రాధా ఆశించారు. అయితే ఆ రెండు స్థానాలకు చంద్రబాబు అభ్యర్థులను ప్రకటించారు. దీంతో రాధా అసంతృప్తిగానే ఉన్నారనే ప్రచారం జరుగుతున్న వేళ మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని వెళ్లి ఆయనను కలవడం రాజకీయంగా ఆసక్తి రేకెత్తిస్తోంది. vangaveeti radha, కొడాలి నాని క్లోజ్ ఫ్రెండ్స్ కూడా. రాజకీయంగా ఎవరు ఏ పార్టీలో ఉన్నా వ్యక్తిగతంగా ఇద్దరు మంచి స్నేహితులు. అలాంటిది కొడాలి నాని వెళ్లి రాధాను వైసీపీలోకి ఆహ్వానించడంతో ఆయన నిర్ణయం ఎలా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది. అయితే కొడాలి నాని, రాధ ఎప్పుడు కలిసినా పార్టీ మార్పు ప్రచారమే జరుగుతోంది. ఆ మధ్య వంగవీటి రంగా వర్ధంతి సందర్భంగా రాధ కాశీలో పిండ తర్పణం చేశారు. ఈ సమయంలో రాధాతో కొడాలి నాని ఉన్నారు. ఆ సమయంలోనూ రాధా పార్టీ మారతారని జోరుగా ప్రచారం జరిగింది. అయితే తాము ఫ్రెండ్స్ మాత్రమేనని, స్నేహంలో భాగంగానే కాశీ వెళ్లారని కొడాలి నాని చెప్పడంతో ఆ సమయంలో ప్రచారం కూలైంది. తాజాగా తనకు తొలి జాబితాలో సీటు దక్కకపోవడంతో వంగవీటి రాధా ఇప్పటికే చంద్రబాబును కలిసి చర్చించారు. అప్పటి నుంచి ఆయన సైలెంట్ గా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాధాను వైసీపీలోకి ఆహ్వానిస్తున్నారు ఆ పార్టీ నేతలు. ఈ క్రమంలో టీడీపీలో టికెట్ రాలేదని నిరాశ చెందిన వంగవీటి రాధా తిరిగి వైసీపీలో చేరాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఇదే విషయాన్ని వైసీపీ పెద్దలకు చేరేందుకు సంకేతాలు కూడా చేస్తున్నట్లు కృష్ణా జిల్లాలో టాక్ వినిపిస్తోంది.
vangaveeti radha ఎప్పుడు వైసీపీలో చేరుతారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. అసలు ఆయన వైసీపీలో చేరుతారా లేదా టీడీపీలోనే కొనసాగుతారా? ఎన్నికలు సమీపిస్తున్న వేళ టికెట్ల ప్రకటనలతో రాజకీయం వేడెక్కుతున్న సమయంలో రాధాను కొడాలి నాని డైరెక్ట్ గా పార్టీలోకి ఆహ్వానించడంతో ఏం జరగబోతోంది? విజయవాడ పాలిటిక్స్ లో సంచలనాలు చూడబోతున్నామా అనే చర్చ జరుగుతోంది.